ఆమె బ్యాటింగ్ చేస్తే పేదరికం అనే బాల్ బౌండరీలు దాటాల్సిందే. బౌలింగ్ చేస్తే బ్యాటర్ పెవిలియన్ బాట పట్టాల్సిందే. ఇక ఫీల్డింగ్లో పాదరసమే. మట్టిలో మాణిక్యంలా క్రికెట్లో తన అసమాన ప్రతిభను చాటుతున్న అనంతపురం క్రికెటర్ అనూషపై ప్రత్యేక కథనం. బ్యాటింగ్, బౌలింగ్లో రాణిస్తూ సింగనమల నియోజకవర్గం నార్పల మండలం బండపల్లికి చెందిన 21 ఏళ్ల అనూషది నిరుపేద రైతు కుటుంబం. కూలి పనులు చేస్తూ తాము పడుతున్న కష్టాలు తమ బిడ్డ పడకూడదని అనూషను మంచిగా చదివించాలని ఆమె తల్లిదండ్రులు అనుకున్నారు. వారు కోరుకున్నట్టుగానే చదువులో రాణిస్తూనే క్రికెట్ ఆటపై దృష్టి సారించింది అనూష. ఆమె ప్రతిభకు రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ సహకారం తోడైంది. 2014లో తొలిసారి ఆర్డిటి క్రికెట్ టోర్నీలో పాల్గొని బండ్లపల్లి జట్టును అనూష ఒంటి చేత్తో గెలిపించింది. దీంతో అనూష పేరు జిల్లా అంతా మారుమోగిపోయింది. తాను కూడా కూలి పని చేసి వచ్చే డబ్బులో సగం కుటుంబ అవసరాలకు ఇస్తూనే మిగిలిన సగం డబ్బుతో క్రికెట్లో మెలకువలను నేర్చుకుంది. ఆడపిల్లలకు ఆటలేంటి అని విమర్శించిన వారందరికీ తన ఆటతోనే సమాధానం చెబుతూ అంచెలంచెలుగా ఎదిగింది. ఆర్డిటి అకాడమీలో చేరిన తర్వాత అనూష దశ మారింది. ఆంధ్ర జట్టులో చోటు తగ్గించుకుంది. అండర్ 16, అండర్ 17 టోర్నీల్లో ఆడి ప్రతిభను చాటింది.
నా పేరు అనూష. బండ్లపల్లి గ్రామం నుంచి, నార్పల మండల్. అమ్మ నాన్న రైతు పని చేస్తారు. నాకు క్రికెట్ అంటే ఫస్ట్ నుంచి చాలా ఇష్టం. సో ఆ టైంలో స్కూల్ నేను 7th 8th class చదువుతున్నాను. ఆ టైంలో నాకు స్కూల్ పీఈటీ చాలా ప్రోత్సహించేవారు. ఆయన not only cricket, ప్రతి గేమ్కి మంచిగా ప్రోత్సహించేవారు. సో నేను ఆయన గేమ్స్ అన్ని గేమ్స్లో ఎవరికి ఏది నచ్చితే అది ఎంచుకోమని చెప్పారు. ఆ టైంలో నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం. సో నేను క్రికెట్ ఎంచుకున్నాను. ఇంకా ఆ టైంలో మనకి ఆర్డిటీలో రూరల్ టోర్నమెంట్స్ అని ప్రతి విలేజ్ నుంచి టీమ్స్ ఫామ్ అయ్యి అక్కడ పోటీ పడేవాళ్ళం. ఆ టైంలో నేను మంచిగా పర్ఫామ్ చేశాను. సో మన ఆర్డిటి మాంచూస్ ఫెర్రర్ సార్ కానీ, విశాల మేడం కానీ, మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కానీ నా ప్రతిభను గుర్తించి నన్ను అకాడమీలో రెసిడెన్షియల్గా పెట్టడం జరిగింది. ఇంకా నేను డిస్ట్రిక్ట్స్ ఆడిన ఇయరే అండర్ 16 స్టేట్ ఆడాను. నాకు నేను ఫస్ట్ 2 ఇయర్స్ ఆడే టైంలో నాకు అంటే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా పూర్. సో ఆ టైంలో సమ్మర్ హాలిడేస్ 50 డేస్ వస్తే నేను 30 డేస్ పనికి వెళ్తే పర్ డే 100 రూపీస్ వచ్చేవి. అలా 30 డేస్కి 3000 వచ్చేవి. 20 డేస్ ఆ 3000తో 1500 ఇంట్లో ఇచ్చి 1500తో సమ్మర్ క్యాంప్కి వెళ్ళేదాన్ని ఆర్డిటీలో. సో అలాగా ఆర్డిటీలో ఉండి నాకు మాంచో ఫెర్రర్ సార్కి ఎప్పుడు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటాను. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను. ఎందుకంటే నాకు ఆ టైంలో నేను అంత పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి నాకు అప్పుడు క్రికెట్ ఎక్విప్మెంట్ కానీ స్వతహా బట్టలు కానీ చాలా ఏమీ ఉండేవి కాదు. సో ఆ టైంలో నన్ను ఆర్డిటి నాకు చాలా హెల్ప్ చేసింది. ఆర్డిటి అయిన తర్వాత నేను అట్లా స్టేట్స్ అన్నీ అవుతున్నా, ఇయర్ ఇయర్ గ్రో అవుతున్నాను. ప్రతి ఇయర్ ఇయర్కి గ్రోత్ ఉంది నాకు. సో ఆ టైంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా చాలా హెల్ప్ చేసింది.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పూర్ అంటే ఎలాంటి, అసలు కూలి పనులకు వెళ్ళేటోళ్ళ ఏంటి అసలు?
పూర్ అంటే ఆ టైంలో మాకి అంటే అప్పులు చాలా ఉండేవి సార్. అప్పులు చాలా ఉండేవి. ఆ టైంలో ఎవరు సపోర్ట్ లేదు మాకి. ఆ టైంలో బ్యాక్గ్రౌండ్ అంటే ఎవరు బంధువులు కానీ ఎవరు అంత మాట్లాడించేవాళ్ళు కాదు. అంటే మాకు అప్పుడు ఏమీ లేవు. సో ఆ టైంలో మంచిగా దుస్తులు కొనుక్కోవాలన్నా, ఏదైనా క్రికెట్ ఎక్విప్మెంట్ ఒక చిన్న బ్యాట్ తీసుకోవాలన్నా డబ్బులు ఉండేవి కాదు.
అప్పుడు మీ అమ్మ మీ నాన్న చెప్పినప్పుడు వాళ్ళు ఏమనేటోళ్ళు అసలు?
మా అమ్మ మా నాన్న ఎప్పుడు డబ్బులు లేవని ఎప్పుడు చూపించేవాడు కాదు మాకు. అప్పు తీసుకొచ్చైనా మాకు ఇచ్చేవాడు. సో మాకు అప్పుడు డబ్బులు విలువ ఎప్పుడు చిన్నప్పటి నుంచి మాకు డబ్బులు విలువ ఎప్పుడు తెలియదు. సో అప్పులు పెట్టైనా మా కోసం చేసేవాడు. ఈవెన్ మా చుట్టుపక్కల ఇంత ఆడుతున్నా అని క్రికెట్ అందరూ బయట చుట్టుపక్కల వాళ్ళ అమ్మాయి అట్లా బయటకు పంపిస్తున్నారు. పల్లెల్లో ఇది సహజం కదా అన్న. సో ప్రతి ఒక్కరూ మీ అమ్మాయిని బయటకు పంపిస్తున్నారు, ఏం చేస్తున్నారు ఏమో అలా అందరూ నెగటివిటీ చెప్పేవాళ్ళు. కానీ మా అమ్మ మా నాన్న ఎప్పుడు నాకు ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్ళనిచ్చేవాళ్ళు. సో అదే ధైర్యంతో నేను ముందుకెళ్ళాను.
అంటే ఇప్పుడు ఇండియా జూనియర్ టీం ఆడారు, ఇండియా ఏ టీంలో ఎలా అవకాశం వచ్చింది అసలు, ఎలా ఉంది?
నాకు ఈ ఇండియా వీటి సెలెక్ట్ అవ్వటం ముందు నేను highest wicket taker in all over India. So I took that chance.
నా పేరు మల్లిరెడ్డి. ఈ అనూష క్రికెట్లు ఉన్నది. ముందు నుంటే మాకు ఐవారు పరిచయము, వీటింటిను 2013 ఉంటేను ఐవారు అంటే మళ్ళీ అటు ఇటు పరిచయం మాకు. అటు వాళ్ళే తోలుపోతారు, వాళ్ళే చేస్తున్నారు. మనకైతే ఏం లేదు. అప్పుడైతే ఇబ్బందులు పడినాము, ఇప్పుడైతే ఏం ఇబ్బందులు ఏం లేవు.
అంటే అప్పుడు ఎటువంటి ఇబ్బందులు పడినారు?
అప్పుడు చాలా ఇబ్బందులు పడినాము. అవి ఎవరు రూపాయి లెక్కేక అన్ని ఇబ్బందులు పడినాము. ఇప్పుడైతే మనమైతే అటు ఇటు పోయినాడు అంటే ఎంతో వాళ్ళే చూసుకుంటున్నారు.
అప్పుడు డబ్బులు లేనప్పుడు ఏం చేశారు మళ్ళీ?
ఏం చేస్తాం, ఆడంత ఈడంత పీకి పనికి పోయి ఇట్లా చేస్తాను చేసినాము. ఇప్పుడు ఇంతవరకు ఇప్పుడు ఇట్లా ఆడిటి వదులుతారు. ఇప్పుడైతే అప్పుడు వద్దు, ఎవరు హెచ్చరిక వాళ్ళు కానీ పొద్దు మా పాప మా వాడు మా వాడు అంటున్నారు అంతా. ఇప్పుడు అందరూ కొల్లకంటారు, ఆడపిల్లని ఎట్లా పంపిస్తావు అది ఇది అని. కానీ ఏమన్నా కానీ దేవుడు ఉన్నాడని పంపించినాము. ధైర్యంగా పోయి తిరుక్కొని వస్తుంది. అబ్బా జీవితం బాగుండాలని పంపించినాము. మనకి ఇప్పటికైతే ఏం ఇబ్బంది లేదు, ఆడిపోయినా తిరుక్కొని వస్తుంది. బాగా సంతోషం ఉంది మాకు. ఊరంతా దేశం అంతా సంతోషంగా ఉన్నారన్నమాట. ఆడపాప పోతుందంటే ఎట్లా అని సంతోషపడుతున్నారు.
బడికి పోతుండే, మళ్ళీ నేర్చుకుంది. కూలి పనికి అంతా పోతుండే అప్పుడు. ఇప్పుడు క్రికెట్ ఆడుకొని మా ఊర్లో అంటే ఎక్కడ పోయింది నాయన, ఉత్తర దేశాలకు పోయి బాగా ఇది చేసుకుంటుంది.
అంటే ఇప్పుడు మీ ఊరు ఎవరికి తెలీదు, ఇప్పుడు ఆ పాప వల్ల దేశం అంతా తెలిసిపోయింది మీ పేరు.
తెలిసిపోయింది నాయన.
ఎట్లుంది ఇప్పుడు?
బండ్లపల్లి అంటే బాగా అందరికీ పేరు వచ్చింది నాయన మా పాప. మేము ఎట్లన్నా పోతుంలే, మా పాప పేరు వచ్చింది, మన ఆంధ్రాకే పేరు వచ్చింది, బాగా బాగుంది అని మాకు బాగా ఇది నైనా, బాగా సంతోషమైంది మాకు. అనుకుంటే నైనా.
ఎట్లుంది మీ పాప ఈరోజు క్రికెట్ ఆడుతుంది అసలు?
బ్రహ్మాండంగా ఉంది సార్. ఇప్పుడు బండ్లపల్లికి పేరు వచ్చింది పాప. మొన్న వాళ్ళ అన్న పెళ్ళి అవుతుంటే వాళ్ళన్న వాళ్ళ వాళ్ళకి ఏమి లేకున్నా కానీ ఆ పాప ఉండే బాగా అవును అని పైకి వచ్చినారు అని పేరు వచ్చింది అనేసి పేరు వచ్చింది.
బాగా ఆడుతుంది, పేరు వచ్చింది.
ఎక్కడైనా కానీ పోయి మహిళలు ఎగ్గించుకోగలరని అనుకుంటున్నాము సార్. ధైర్యం ఒకటి ఉండాలా, ఎక్కడ ఎంత దేశమైనా చూసుకొని రావచ్చు. బాగా ఊర్లో బాగా పేరుకొచ్చింది ఆ పాప. ఉన్నా చాలు వాళ్ళ నాయనకి పుట్టినా చాలా పాప తల్లిదండ్రులు కానీ అనుకుంటున్నాం సార్ మేము.
బీసీసీఐ ఇంటర్జోన్ వన్డే పోటీలు, challenger trophy, BCCI senior challengers పోటీల్లో రాష్ట్ర జట్టుకు ప్రాతినిధ్యం వహించిన అనూష భారత జాతీయ మహిళా జట్టుకు కూడా ఎంపికైంది.